గత ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో కల్తీ చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని గుంటూరు అరండల్పేట పోలీస్ స్టేషన్లో ఆంధ్రప్రదేశ్ హైందవ డెవలప్మెంట్ సొసైటీ సభ్యులు అనిల్ బెహ్రా, గాయత్రిలు ఫిర్యాదు చేశారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించినప్పటి నుంచి దేశవ్యాప్తంగా హిందువులందరూ ఆవేదన చెందుతున్నారని అన్నారు. ఇలాంటి దుర్మార్గపు చర్యకు పాల్పడిన గత ఈవో ధర్మారెడ్డి, గత చైర్మన్ వైవి సుబ్బారెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పవిత్రమైన తిరుపతి లడ్డును అపవిత్రం చేయటం వల్ల కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని అన్నారు. ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు.
నమస్కారం, నా పేరు గాయత్రి బెహ్రా, ఆంధ్రప్రదేశ్ హైందవ డెవలప్మెంట్ సొసైటీ ఉపాధ్యక్షురాలిని. ఈరోజు మేము ఈ పోలీస్ స్టేషన్కి, అరండల్పేట పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, జరుగుతోంది. అది టీటీడీ దేవస్థానం యొక్క లడ్డు ప్రసాదంలో అవకతవకలు జరిగాయని, అలాగే దానిలో చేప నూనెలు, అలాగే జంతువుల కొవ్వులు కలిపారు, కలిపి దాన్ని ప్రసాదం తయారు చేశారని చెప్పి ఒక మీడియాలో మనకి మనం చూడడం జరిగింది. దాన్ని మేము ఖండిస్తూ తీవ్రంగా దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాము.